స్వర్ణలత, అంబర్పేట స్వర్ణలత ఉన్నావా? స్వర్ణలత రండి, పరిగెత్తు పరుగు పరుగు, స్పీడ్గా రండి, స్పీడ్గా రండి. ఆమె అక్కడే ఉండండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. మీ వైపా ఎప్పటి నుంచి ఉంది ప్రాబ్లం?
3 మంత్స్ నుంచి ఉంది అన్న.
అమ్మాయి పట్టుకోండి, అమ్మాయి పట్టుకో, జాగ్రత్త, చేతులు చేతులు పట్టుకోండి. హోలీ స్పిరిట్, ఈయన పట్టుకో, ఇద్దరు పట్టుకోండి. అమ్మాయి జాగ్రత్త. ఓ ఓ ఆమె ఆమె
ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం నిన్ను స్తుతింతుల్. ఏమీ లేని స్థితిలో వచ్చి తిని నిన్ను కొండగా నన్ను మార్చితివే. ఏమీ లేని స్థితిలో వచ్చి తిని నిండు కొండగా నన్ను మార్చితివే.
చూడండి, నన్ను చూడండి.
ఎలోహిం ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం నిన్ను స్తుతింతుల్. ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం నిన్ను స్తుతింతుల్. ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం సర్వశక్తుడే నా దైవము, లేనే లేదా సాధ్యము లేనే లేదు. సర్వశక్తుడే నా దైవము, లేనే లేదా సాధ్యము లేనే లేదు. సర్వ సృష్టికి ఆధారుడు ప్రభు.
ఏం పని చేస్తారు మీరు? మైక్లో చెప్పండి, ఏం పని చేస్తారు?
ఎలక్ట్రికల్ వర్క్ చేస్తాం.
ఓన్గా చేసుకుంటారా?
అవును
ఓకే. ఆమెకి మొత్తం బాడీ మొత్తం సహకరించట్లేదు, నడుము భయంకరంగా గుంజేస్తుంది, అన్నం తింటలేదు, వామిటింగ్స్ అవుతున్నాయా?
అవునన్నా. వామిటింగ్స్
అన్నం తింటలేదు, తర్వాత అంతా శక్తి లేదు, మొత్తం రక్తం కూడా అయిపోతుంది.
శక్తి లేదు. అంటే కీమో ఇచ్చారన్న.
ఎప్పటి నుంచి ఇలా మైక్ దగ్గర పెట్టి ఎప్పటి నుంచి ఇట్లా జరుగుతుంది?
ఇప్పుడు 3 మంత్స్ నుంచి ఇట్లా జరుగుతుందన్న.
3 months. ఇల్లు ఎక్కడ మీది?
మాది ఇక్కడ గిద్దలూరు దగ్గర ఎన్ బైనపల్లి, వేరే ఊరు.
ఊరా వేరేనా? హైదరాబాద్ కదా,
అంటే ఇక్కడ అంబర్పేటలో ఉంటా ఉన్నా.
ఇక్కడ ఉంటారు కదా. ఇవి గ్యాస్ ఫామ్ అయిపోతుంది నీకు, ఇక్కడ టైట్ అయిపోతుంది, ఇక్కడ నుంచి గుంజేస్తుంది. ఇక అనగా అదే మొత్తం బాడీ అంతా ఇమ్యూనిటీ లేకుండా అయిపోతుంది మొత్తం. పిల్లలు ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు ఉన్నారన్న.
ఎక్కువ మరి ఖర్చు పెట్టుకుంటారా మాకు ఎక్కువగా? ఈమె రూపం కూడా మారింది, ఈమె బాడీలో బ్లడ్ లేదు, ఎనర్జీ లేదు, తింటలేదు. ఓకే, ఎప్పటి నుంచి ఉన్నది ఈ బాధలు స్టార్టింగ్? అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి?
3 మంత్స్ నుంచి స్టార్ట్ అయిందన్న.
ఓకే, మీరు కూడా డిస్టర్బ్ అయిపోతున్నారు చాలా.
అంటే
సిస్టర్ కొద్దిగా వచ్చిందా శక్తి? కొంచెం వచ్చిందా? ఓకేందా? మైకులు మాట్లాడతావా? మీ పేరేంటి?
వచ్చింది పాస్టర్. నా పేరు స్వర్ణలత.
మీకు ఫుల్ బ్లడ్ ఇస్తాను. కలర్ కూడా మారిపోయారు, నల్లగా అయిపోతున్నారు తెలుసా?
అవును.
ఈ కాళ్ళు చేతులు నల్లగా అయిపోతున్నాయి, మసిలాగా అయిపోయినాయి. ఓ చూడండి, వాస్తవేనా? అదిగో చూడండి, ఇదంతా తగ్గించేవాడు ఉన్నాడు ఆ భూమి మీద. ఇప్పుడు మీరు చూస్తారు, ఇదంతా నలుపు అంతా తీసేస్తాను చూడండి. ఇప్పుడే ఈ నలుపు అంతా తీస్తే కాళ్ళు కూడా ఉన్నాయి కదా, అదిగో చూడండి, కాళ్ళు కూడా ఉన్నాయి.
ఉన్నాయి పాస్టర్.
అయ్యయ్యో, గుండె కూడా వీక్గా ఉంది. ఇప్పుడు ఈ కలర్ మారిపోతుంది, మీరు చూడండి, చూడండి మళ్ళీ ఒకసారి చూడండి ఎంత మసితో ఉన్నట్టుగా ఉంది ఆ పాదాలు ఇవన్నీ. ఆమేన్, హల్లెలూయా. మొత్తం తగ్గి పట్టుకో, పట్టుకో, బ్రదర్ పట్టుకోండి, బ్రదర్ పట్టుకో. The fire, జాగ్రత్త, ఫైర్ జీసస్. సిస్టర్ పట్టుకోండి, ఫైర్, జాగ్రత్త. ఆమె రూపం కూడా మారిపోతుంది, ఫేస్ డల్గా ఉంది, బ్లాకిష్గా ఉంది కదా, అంతా మారిపోతుంది. ఆమె జాగ్రత్త, లేవండి, శక్తి, శక్తిని ఇచ్చా. ఆమె ఇంకా ఇస్తున్నాను, లేవండి, లేవాలి, ఆవిడే లేస్తుంది. మోకాళ్ళ మీద లే.
ఆరాధన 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 నీకే ఆరాధన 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 పరిశుద్ధాత్మనికే ఆరాధన, తోడయున్న దేవానికే ఆరాధన, పరిశుద్ధాత్మనికే ఆరాధన, తోడయున్న దేవానికే ఆరాధన, సర్వశక్తుడానికే ఆరాధన, మార్గం చూపే దేవానికే ఆరాధన, సర్వశక్తుడానికే ఆరాధన.
అవుతుంది. లే లే. అంటే ఏంటి క్యాన్సర్ అన్నారా?
క్యాన్సర్.
ఆమె కొంచెం అటు నడుచుకోరా సిస్టర్, నడుచుకోండి, నడవండి, మామూలుగా నడవండి. చప్పట్లు కొట్టండి, అందరూ చప్పట్లు కొట్టండి. చేతులు తీసుకో, చూపించు, నువ్వు చెప్పు.
బాగుంది పాస్టర్.
ఆమె ఇక్కడ కొద్దిగా ఉంది మసి, ఇంకా దాదాపుగా వెళ్ళిపోతుంది. చప్పట్లు కొట్టండి. ఎనర్జీ ఎట్లా ఉంది?
బాగుంది, బాగుంది పాస్టర్.
నడిచి చెప్పు, అల్లెలు అల్లెలు అని కూడా నడు.
హల్లెలూయా, హల్లెలూయా.
చెప్పు సిస్టర్, చెప్పండి.
తగ్గిపోయినాయి పాస్టర్.
తగ్గిపోయి కలర్ మార్పు వచ్చేసినాయా? ఇంకెళ్ళే లోపల ఏమి బ్లాక్ ఇక్కడ చుక్కు ఉంది కదా, అది కూడా ఉండదు. ఇక ఇదిగో ఈ కొంచెం చుక్కు ఉంది, అది కూడా ఉండదు. యేసు నామానికి మహిమ కలుగును గాక. దడ వచ్చేస్తుంది కదమ్మా నీకు. నడువు ఇప్పుడు నడిచి చూపు ఒకసారి మీ భర్త చూడండి, మీరు ఆమెను చూడండి. ఆమెకి క్యాన్సర్ కాదు, నేను చూసుకుంటా. మైక్లో మాట్లాడు. ఆమె ఇప్పుడు భోజనం చేసి వెళ్ళిపోవాలా, ఓకేనా? ఆమె రైట్, వెళ్ళండి.